హాయ్ అండి, ఇంతకు ముందు ఒక వీడియోలో గోంగూర చికెన్ చేసి చూపించాను. ఆ వీడియోలో ఒక సిస్టర్ అడిగింది, అక్క chiken pakodi ఎలా చేస్తావో చూపించు అని. నా స్టైల్లో chiken pakodi ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. అయితే నార్మల్గా చిన్న చిన్న ముక్కలుగా కూడా chiken pakodi చేసుకోవచ్చు, కానీ మా పిల్లలు ఎప్పుడూ లెగ్ పీస్ లెగ్ పీస్ అని అడుగుతూ ఉంటారనమాట. వాళ్ళకి లెగ్ పీసులు అంటే చాలా ఇష్టము. అందుకే ఈసారి ముక్కల్లా కాకుండా మొత్తం అన్ని లెగ్ పీసులే తీసుకొచ్చి chiken pakodi అయితే చేస్తున్నాను. చికెన్ని నీట్గా శుభ్రంగా కడిగేసుకొని లెగ్ పీసులకి ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఇంకా ఉప్పు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం, ఆయిల్ అన్ని వేసేసి మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కార్న్ ఫ్లోర్, ఒక ఎగ్ కొట్టేసి కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇంకా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని ఒక గంట లేదా అరగంట ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే తొందరగా వేగిపోతాయి, కానీ లెగ్ పీసులతో పకోడీ చేసుకుంటే కొంచెం నిదానంగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. లెగ్ పీసులు కాబట్టి మా పిల్లలకు బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి.